తెలంగాణ నుంచి గొర్రెల కోసం ఆంధ్ర మన అనంతపూర్ జిల్లా ఏ ఊరు? తాడిపత్రి మండలం పుష్ప ఈరన్నపల్లికి వచ్చినాం. గొర్రెలు అమ్మే ఆసామి మన తెలంగాణ గవర్నమెంట్ 1,75,000 రూపాయలు గొర్రెలకు ఇస్తానని చెప్పి గొర్రెల కుర్మలో మోసం చేస్తుంది. మొన్న కూడా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో తలసాని శ్రీనివాస్ యాదవ్ వచ్చి ఒక మీటింగ్ పెట్టి 1,75,000 రూపాయలు గొర్రెల కుర్మలకు మేము ఇస్తాం, మీ ఓట్లన్నీ మాకే కావాలని అడుక్కున్నాడు. ఇగో ఆసామి మాట్లాడుతాంటే ఇక్కడ గొర్రెలు అమ్మే ఆసామి వీళ్ళకి ఇచ్చే గవర్నమెంట్ ఎంత ఇస్తుందన్న?
1,25,000.
1,25,000 రూపాయలు వీళ్ళకి ఇచ్చి మిగతా 45,000 రూపాయల సొమ్ము తెలంగాణ గవర్నమెంట్ జేబులో వేసుకుంటుంది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలవాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని మోసం చేస్తాడు. ఇక్కడ 4-5 రోజులు అవుతుంది ఇబ్బంది పడి. వీడికి వచ్చినా కూడా ఒకసారి ఆ గొర్రెలను చూపెడతా, గొర్రెలను చూడండి. 21 గొర్రెలు ఇస్తా అని చెప్పి వీడికి వచ్చినాక కుంటి గుడ్డి ఈ చిన్న పిల్లలు, ఈ పిల్లలు
అలాగో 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 ఈ పిల్లకి
పిల్లగొట్టు ఏంది గొల్ల గొర్రెడు అంత పిచ్చోడా? పేరు చెప్పుడేంది, ఇచ్చుడేంది, మోసం చేసుడేంది?
వీడికి వస్తే పిల్ల లేదా నాకు పిల్ల
పిల్లలు చూపించలే, చూపించలే.
ఈ పిల్ల ఈ పిల్ల గొర్రె కూడా ఈ 21 కింద కూడా ఇది కూడా లెక్కేస్తారట.
ఈ పిల్ల గొర్రె కింద
2 నెలలు 3 నెలలు పుట్టిన గొర్రె పిల్లను కూడా లెక్కేస్తారట. ఇది ఇక్కడ నడిచే ఒక దౌర్భాగ్యం. 4-5 రోజులు తిండి తిప్పలేదు. మొన్న కొంతమంది అయితే మన మహారాష్ట్ర పోయి కూడా ఇక్కడికి వచ్చారు. ఇది
నడతానే గొర్రెలు ఏం చేసుకోమన్నా మమ్మల్ని, గొర్రె మమ్మల్ని ఏం చేసుకోమంటారు చెప్పండి.
కేసీఆర్కే. ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమంటారు, మీకు నచ్చిన గొర్రెలు అయితే 16 తీసుకోర్రి, మేము ఇచ్చేటి అయితేనేమో 21 తీసుకోర్రి. ఈడ ఇది నడుస్తుంది. ఈ విషయాన్ని అందరికి షేర్ చేయండి.